జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేనైతే ఇంట్లో అరిసెలు ప్రిపేర్ చేస్తున్నానండి. అరిసెలకి చేసుకోవడానికి రేషన్ బియ్యం తీసుకుంటే అరిసెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. రేషన్ బియ్యంతో అరిసెలు ఒకసారి చేసుకుని చూడండి. చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే అరిసెలు చేసుకోవడానికి బియ్యాన్ని ముందు రోజే నానబెట్టేసుకోవాలండి. ముందు రోజు నానబెట్టుకొని మూడు పూట్ల కడుక్కోవాలన్నమాట బియ్యాన్ని. అంటే పొద్దుట, మధ్యాహ్నం మనం పడుకునే ముందు కడుక్కోవాలి. అలాగే మర్నాడు ఉదయం కూడా కడుక్కోవాలండి. అప్పుడు కడిగిన తర్వాత మర్నాడు మిల్లుకి తీసుకెళ్లే ముందు ఒక పావు గంట నీళ్లు వాడదీసి ఇట్లా ఆరబెట్టుకోవాలండి. కాటన్ క్లాత్ మీద ఒక పది నిమిషాలే ఆరబెట్టాలండి. ఎక్కువ నీళ్లు ఆరిపోయి పొడి పొడిగా బియ్యం మటుకు అయిపోకూడదు, తడైతే ఉండాలండి. పది నిమిషాల తర్వాత ఇలా బియ్యం తీసేసుకొని మరపట్టించుకోవాలండి. మెత్తగా మరపట్టించుకోవాలండి. మూడు కేజీలు రైస్ తీసుకున్నానండి. మూడు కేజీలకి కేజీన్నర బెల్లం అండి. అంటే కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం అన్నమాట. బెల్లం స్వీట్నెస్ని బట్టి ఇంకో పావు కేజీ ఎక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే బెల్లం ఇదివరకు ఇట్లా బాగా తీపి అయితే ఉండట్లేదండి, అందుకని చెప్తున్నాను నేను. నేను అర కేజీ కేజీ అర కేజీ చొప్పున వేసి ఒక పావు కేజీ ఎక్స్ట్రా అయితే వేసానండి స్వీట్నెస్ కోసం. లేదు కరెక్ట్గా కావాలి అనుకుంటే కనుక కేజీన్నర బెల్లం అయితే సరిపోతుందండి. ముక్కలు కొట్టేసుకొని ఇలా అయితే గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి పాకం చేసుకోవడానికి. ఇందులో వాటర్ అయితే వేస్తున్నానండి. బెల్లం ములిగేంత వేస్తే వాటర్ సరిపోతుంది. చూసారు కదా, వేలు పెడితే ములగాలండి, అంతే. జస్ట్ అట్లా కొలత అయితే సరిపోతుందండి. నేను చెప్పిన విధానంలో ఈ అరిసెలు తయారు చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. స్టవ్ ఆన్ చేసుకుని పొయ్యి మీద బెల్లం ముక్క నీళ్ళు వేసుకున్నది పెట్టేసుకోవాలండి. బెల్లం అయితే టెన్ మినిట్స్కి కరిగిపోతుంది. చూడండి బాగా మరుగుతుంది కనుక పాకం పడుతున్నామండి. ఇప్పుడు అరిసెకి పాకం పట్టడం చాలా ఈజీయేనండి. జాగ్రత్తగా చూసుకుంటే మంచిగా పాకం పట్టుకోవచ్చండి. కరెక్ట్గా వస్తుందండి. పాకం పట్టుకుంటే అరిసె విరగకుండా చక్కగా వస్తుందండి. ఇప్పుడు చూడండి ఇలా బుడగలు బుడగలుగా వస్తున్నాయి కదా, అయితే పాకం అయితే రెడీ అయిపోయినట్టు అనమాట. ఇలా వస్తే ఇప్పుడు నేను చిన్న గిన్నెలో వాటర్ పోసి తీసుకున్నాను పాకాన్ని. చూడండి ఇలా దగ్గరికి అయిపోవాలండి.
చేతికి దగ్గరగా ఇలా ఉండలా రావాలి. మెత్తగానే ఉండాలండి, ఉండ కొడితే గట్టిగా అవ్వకూడదు. ఇలా మెత్తగా ఉండాలండి, కానీ ఉండలా రావాలన్నమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా పాకం అయితే అరిసెకి వచ్చేసిందండి. ఇప్పుడు ఈ పాకంలో నేను నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట అరిసెకి, అందుకని నెయ్యినైతే కొంచెం వేసానండి. ఇప్పుడు బియ్య పిండి ఆడించుకున్నాం కదండి, దాన్ని కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నానండి. చిన్న టీ గ్లాసుడు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా పిండి పోస్తూ పాకంలో తిప్పుతూ ఉండాలండి. మొత్తం అరిసెలంతా నువ్వులు కావాలి అనుకున్న వాళ్ళు ఇలా పిండి పోసినప్పుడే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నేనైతే మొత్తం అరిసెలకి నువ్వులు అయితే వేయట్లేదండి, ఎందుకంటే మా పాప వాళ్ళ అత్తయ్య గారికి పంచిపెట్టాలి కదండి, ఇవ్వాలి కదా, అందుకని అనమాట. ఇంకా చుట్టాలందరికీ కూడా ఇస్తాం కదండి. ఒకరికి ఇచ్చేటప్పుడు నాకు నువ్వులు వేసి ఇవ్వడం ఇష్టం ఉండదండి, అందువల్ల నేను నువ్వులు వేయకుండానే చేస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో మటుకు కొంచెం నువ్వులు వేసుకుని ఇంట్లో ఉంచుకుంటానండి అరిసెలు. ఎవరికైనా ముందు నుంచి అరిసెలు నువ్వులతోటే కావాలి అనుకున్నప్పుడు ఇలా చుడుతున్నప్పుడే ఇట్లా పిండిని మనం ఇట్లా తిప్పుతున్నప్పుడే నువ్వుపప్పు కూడా వేసేసుకోవచ్చండి. ఇందులో మళ్ళీ నేను కొంచెం ఆయిల్ అయితే వేసాను. పిండిని చూసుకుంటూ ఇలా తిప్పుకుంటూ పాకం సరిపోతుందా, పిండికి ఎంత పట్టింది అన్నది చూసుకుంటూ తిప్పుకోవాలి. నేను వేసిన కలత అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మూడు కేజీల రైస్కి కేజీ ముప్పావు బెల్లం అయితే వేసాను. యాక్చువల్గా అయితే కేజీన్నర బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం తీపిని బట్టి పోయి నేను ఒక పావు కేజీ పెంచుకున్నానండి. ఎక్కువ బెల్లం వేసుకుంటే అరిసివి పూర్తిగా మంచిగా రాదండి, కరెక్ట్ కొలతగానే వేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా మూడు కేజీల పిండికి కేజీ ముప్పావు బెల్లం పాకం అయితే సరిపోయిందండి. ఇప్పుడు ముద్ద చేసి చూస్తున్నాను. చూడండి, అరిసె చేయడానికి కరెక్ట్ అనమాట. ఇది ఇలా ఉండాలి. స్టవ్ అయితే వెలిగించేసుకున్నానండి. నూనె పెట్టాలి కదా, ఆయిల్ పెడతానండి. కళాయి పెద్దగా వెడల్పుగా ఉన్నది కళాయి తీసుకుంటే అరిసెలు వేసుకోవడానికి అవి తిప్పుకోవడానికి వీలుగా ఉంటాయండి.
అరిసెలు వేపడానికి నూనె ఎక్కువగానే అవసరం అవుతుందండి. నూనెలో వేపుకోలే వేపుకోము అనుకున్న వాళ్ళు నేతిలో కూడా వేపుకోవచ్చండి. మేమైతే నూనెలోనే వేపుకుంటామండి. నాకైతే రెండు కేజీలు ఆయిల్ అయితే వేసుకున్నాను నా కళాయిలో. కళాయి సైజుని బట్టి ఆయిల్ వేసుకోండి. కళాయి సైజుని బట్టి కూడా అరిసెలు వేసుకోవాలండి. ముద్ద చల్లారిపోకుండా మూత పెట్టేసుకుని కొంచెం కొంచెంగా తీసుకొని ఉండలు చేసుకుని అరిసెల కింద ఒత్తుకోవాలన్నమాట. మూత తీసి మటుకు ఉంచకూడదండి, ఆరిపోతుంది పిండి అయితే. చూడండి, నేను గిన్నెలో చెయ్యి తడి చేసుకోవడానికి నెయ్యినైతే తీసుకున్నానండి. ప్రతి ముద్దకి ఇలా చేతికి నెయ్యి అప్లై చేసుకొని ముద్దలు చేసుకొని దాన్నే అది అరిసెల కింద ఒత్తుకొని వేసుకోవాలండి. ముందుగా అయితే ముద్దలు చేసేసుకుందామండి. పక్కన ఇలా నెయ్యి కానీ నూనె కానీ పెట్టుకుని చేయి తడుపుకుంటూ ముద్దల కింద చేసుకోవాలి. అరిసెలు చేసుకోవడం ఈజీయేనండి. ప్రాసెస్ చాలా పెద్దది అనుకుంటారు, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఈ ముద్దని ఇలా వెనక ఏదైనా బాక్స్ ఉంటే వెనక వైపు ఆయిల్ అప్లై చేసి ఇట్లా పెట్టుకోవచ్చు. నేనైతే చూడండి ఈ పొడుగు డబ్బా పెట్టాను. ఇంట్లో ఉన్న వాటితోటి చేసుకోవచ్చండి. అరిసెలు చేసుకోవడానికి ఏమీ అవసరం లేదండి చెక్కలు అవిని. ఇట్లాగా ఏదైనా బాక్స్ ఉంటే వెనక వైపు తిప్పి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా అరిసె కింద ఒత్తుకోవాలి. అలా ఒత్తుకుంటూ ఒక్కొక్కటి నూనెలోకి వదులుకోవాలండి. మరీ హై ఫ్లేమ్ పెట్టేయకూడదండి, మీడియంగా ఉంచుకోవాలి. చూడండి, బబుల్స్ బబుల్స్ కింద ఎలా వస్తున్నాయో, అరిసె పొంగుతుంది కదండి. పర్ఫెక్ట్గా మంచి పాకం తీసి పెట్టుకున్న అరిసెలు ఇట్లాగే వస్తాయండి. ఇప్పుడు కవర్ మీద కూడా ఇలా ఆయిల్ అప్లై చేసుకుని అరిసె వేసుకోవచ్చండి. మీకు రెండు విధాలుగా కూడా నేను చూపించాను. ఏదైనా బాక్స్ వెనక వైపు తిప్పి వేసుకోవచ్చు, ఇలా కవర్ల మీద కూడా పెట్టి ఆయిల్ అప్లై చేసుకుని వేసుకోవచ్చండి అరిసెలు. జాగ్రత్తగా నూనెలోకి వదులుకోవాలన్నమాట.
పిండి ఆరిపోకుండా కావలసినంత పిండి పైకి తీసుకొని ముద్దలు చేసుకుని ఒక్కొక్కటి అరిసె చేసుకుంటూ ఇలా వదులుకొని వేపుకోవాలండి. బబుల్స్ బబుల్స్ కొంచెం తగ్గిన తర్వాత ఆయిల్లో వెనక వైపు టర్న్ చేసుకోవాలండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. వెనక వైపు కూడా వేగిన తర్వాత ఇంకా ఆయిల్లోంచి మనము అరిసెని అయితే తీసేసుకోవచ్చు. అరిసెల పిండి కలుపుతున్నప్పుడు కావాలి అనుకున్న వాళ్ళు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మేమైతే వేసుకోమండి ఇలాచీ పౌడరు. ఇలాచీ పౌడర్ వాసన కన్నా ఇట్లా తింటేనే చాలా బాగుంటుందండి అరిసె. అరిసె అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇలా చిల్లులు గిన్నె ఉంటే చిల్లులు గిన్నె మీద, లేదా అరిసెలు ఒత్తుకునే పీటలు ఉంటాయండి, ఆ పీటల మీద, నేనైతే ఎనపదండి అది అరిసెలు ఒత్తుకునేది, దాని మీద పెట్టుకున్నాను. అరిసె ఒత్తుకొని పైన ఇలా ప్లేట్ ఇస్తాడు, ఆ ప్లేట్తో ఇలా నొక్కుకోవాలండి. మనకి ఇవి లేకపోతే చిల్లులు గిన్నెలు ఉంటాయి కదండి, దాంట్లో వెనక వైపు తిప్పి వెనక ఏదైనా ప్లేట్తో ఒత్తుకుంటే సరిపోతుందండి. ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే కిందకి దిగిపోతుంది అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా అరిసెలు అయితే ఇలా అన్నీ వేసుకుని వేపుకుంటా తీసేసుకోవడమేనండి. కిందన ఆయిల్ అది పడకుండా కాటన్ క్లాత్ వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ మూడు కేజీల అరిసెలు చేయడానికి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. పాకం వస్తే తొందరగా అరిసె చేసుకోవడం ఈజీ అయిపోతుందండి. ముందు రోజు బియ్యం నానబెట్టుకునే ప్రాసెస్సే ముందు రోజు చేసేసుకోవడమేనండి. ముందు రోజంతా మూడు పూట్ల బియ్యం కడుక్కొని మర్నాడు మనం అరిసెలు చేసుకునే ముందు కూడా ఒకసారి బియ్యాన్ని కడుక్కొని ఒక టెన్ మినిట్స్ కాటన్ క్లాత్ మీద బియ్యాన్ని ఆరబెట్టుకొని అవి తడి ఆరిపోకుండా తీసుకెళ్ళి మనం మెత్తగా మిల్లులో ఆడించుకోవాలండి. కుదిరితే మీరు ఆ పిండిని ఒకసారి జల్లించుకుని గట్టిగా నొక్కి పెట్టి ఉంచండి. బెల్లం పాకం వచ్చిన వెంటనే మెత్త పాకం చూశారు కదా, ఉండపాకం రావాలండి. ఆ ఉండపాకం వచ్చిన తర్వాత ఆ పిండిని అయితే ఆ పాకంలో కలుపుకుంటూ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఆ పిండిలో వేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్గా మనం ఇంట్లోనే అరిసెలు తయారు చేసుకోవచ్చండి.
అన్నీ కూడా అరిసెలు గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసుకోవాలండి. నాకైతే కళాయి పెద్దది కాబట్టి అందులో రెండు కేజీలు నూనె అయితే పట్టింది. ఒక ఆరు అరిసెలు అయితే పడుతున్నాయండి. ఎవరైనా కళాయి అంత పెద్దది లేకపోతే కళాయి సైజుని బట్టి నూనె వేసుకోవచ్చు, అరిసె కూడా అలాగే వేసుకోవచ్చండి. లాస్ట్లో చూడండి, నేను నువ్వుపప్పు వేసి ఇంట్లో కానీ అరిసెలు చేసుకుంటున్నానండి. మీకు ముందే చెప్పాను కదా, ఇష్టం ఉన్న వాళ్ళు ఫస్టే పిండి అంతట్లో కలిసేలాగా నువ్వుపప్పు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పంచిపెట్టడానికి వీలుగా ఉంటుందని నువ్వుపప్పుతో ఇవ్వకూడదని చెప్పి ఇలా ముందుగా మామూలు అరిసెలు చేసుకుని ఇంట్లోకి ఇలా నువ్వుపప్పు వేసి చేసుకుంటున్నానండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో నువ్వులు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవడమేనండి. పిండిలో నువ్వులు కలిపేసుకోవడం వల్ల నువ్వులైతే రాలిపోవండి, చక్కగా పిండికి అతుక్కుని ఉంటాయండి. అదే పైన అద్దుకుంటే కనుక ఖచ్చితంగా నువ్వులైతే రాలిపోతాయండి. పిండిలో కలుపుకుని వేసుకుంటేనే నువ్వులు రాలకుండా నూనెలో అద్దుకుని ఉంటాయండి. ఒక్కొక్కటి వేగిన తర్వాత నేనైతే తీసేస్తున్నానండి. ఎక్కువసేపు నుంచుని చేయలేం కాబట్టి కింద స్టవ్ పెట్టుకుని ఇట్లా చేసుకుంటున్నాం అనమాట అండి. మేము అరిసెలు పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా చేసుకుంటే అండి అరిసెలు చాలా బాగా వస్తాయండి. చూసారు కదా ఎన్ని అరిసెలు అయినాయో. మూడు కేజీలు బియ్యానికి కేజీ ముప్పావు బెల్లానికి నాకు వంద అరిసెలు దాకా అయినాయండి. నా ఈ అరిసెల వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఎవరైనా ఇలా చేసుకుంటే కనుక నాకైతే కామెంట్ అయితే పెట్టండి. అరిసెలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఒకసారి నేను చేసిన విధానంలో కూడా మీరు ట్రై చేయండి, అరిసెలు చాలా బాగా వస్తాయండి. నా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ప్లీజ్ అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Please subscribe my videos.